జై శ్రీరామ్. వెయ్యేళ్ల ధర్మయుద్ధం శాస్త్రి గారు, గురువుగారు ఎంవీఆర్ శాస్త్రి గారు రచించిన ఈ పుస్తకం అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ పుస్తకం రాశారు. సో మెయిన్గా ఈ పుస్తకం విలువ ఏంటి పుస్తకం అని చెప్పాలంటే ఒక చిన్న విషయం. దీనికన్నా తర్వాత డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో, అంటే ఇది సెప్టెంబర్, ఇది డిసెంబర్, దేవుడున్నాడు జాగ్రత్త అని పుస్తకం రాశారు. ఇది ప్రతి హిందువు చదవాల్సింది. ఎందుకంటే ఈ పుస్తకం మొత్తం తిరుపతి మీద జరిగే అన్యాయాలు, అంటే తిరుపతి భవిష్యత్తులో మనకు తిరుపతి అసలు లేకుండా పోతుంది, అంటే హిందువులకు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భూమి మీద అవతరించిన చరిత్ర గల, అంటే అది ఒకటే పుణ్యక్షేత్రం, అలాంటి దేవాలయం మనం కాకుండా పోతుంది అని ఈ పుస్తకం రాశారు. అయితే ఇది రాశాక దీనికన్నా ముందు ఈ పుస్తకం గురువుగారు అడిగారు, ఇది లేటెస్ట్ పుస్తకం, ఇది కదా నువ్వు ప్రచారం చేయాల్సింది, చిలుకూరు కిషోర్ ధర్మ సంస్థాపన దేవాలయాల కోసం కదా పోరాటం చేస్తోంది, ఇది కదా నువ్వు పంచాల్సింది అన్నారు. కానీ నేను చెప్పాను, ఇది ముందొచ్చిన పుస్తకమైనా నేను అప్పుడు చదివినప్పుడు ఒకలాగా ఉండేది నా ఉద్దేశము, కానీ ఇప్పుడు chaavaa సినిమా చూశాక ఇది అసలు చరిత్ర, భారతీయుల పరాక్రమము, వీరులు అంటే భారతీయులు ఎవరో కదండి, మన తాతలు ముత్తాతలు, మన యాన్సిస్టర్స్. విషయం ఏంటంటే chaavaa సినిమాలో ఒక shambaji maharaj గురించే చెప్ చూపించారు. అంటే ఒక రెండు గంటలు మీరు ఆ చరిత్ర సినిమా చూస్తేనే మీకు అంత ఉత్తేజము, అంత ఇది కలిగింది, దేశభక్తి కలిగింది. ఈ పుస్తకంలో ప్రతి రాష్ట్రము, ప్రతి జిల్లా, ప్రతి ఊరు ఎంత ఇదిగా మన పూర్వీకులు పోరాటం చేశారు అంటే ఇప్పుడు మనం ఎంజాయ్ చేస్తున్న స్వతంత్రము అంత ఈజీగా రాలేదండి. వీళ్ళు రారాజులు, చక్రవర్తులు అయినా కానీ వాళ్ళ ఇంట్లో రాజభోగాలు అనుభవించకుండా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ పిల్ల పాపలతో సహా యుద్ధాలు చేసి మనకి ఎలా అయితే వడగట్టి మొత్తం సాఫ్ట్ ఒక పాలకోవలాగా మనకు స్వతంత్రం మన చేతిలో పెడితే మనం దాన్ని దుర్వినియోగం చేస్తున్నాం. మనం ఏం చెయ్యాలో అది చెయ్యట్లేదు. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది, మన చరిత్ర తెలుసుకోవాల్సింది ఇది. ఇది ఎప్పుడో సెప్టెంబర్లో ఇది రిలీజ్ అయింది, చాలామంది కొన్నారు, చదివారు, కానీ దాని రెస్పాన్స్ రావట్లేదు. సో దీన్ని నేను శాస్త్రి గారికి ఆయన రిక్వెస్ట్ చేసి ఇంకో థౌజండ్ కాపీస్ ధర్మ సంస్థాపన ఫ్రీగా ఇవ్వట్లేదండి. అంటే ధర్మ సంస్థాపన డబ్బులు పెట్టుకొని మన వాలంటీర్స్కి ఫ్రీగా ఇస్తున్నాం. ఎందుకంటే చదవండి, మనకి ఇం మనం స్కూల్లో చదివినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా భారతదేశ రాజులు పరాక్రమాలు, త్యాగాలు, వాళ్ళ పడ్డ కష్టాలు, టార్చర్లు కూడా సినిమాలో జస్ట్ టెన్ పర్సెంట్ కూడా చూపించలేదు.
అలాంటి చరిత్ర అంతా ఈ పుస్తకాల్లో ఉంది. ఇది చదివితే అసలు మనమంటే ఏంటి, మన స్వతంత్రం అంటే ఏంటి, మనం చేయాల్సిన పని ఏంటి. ముఖ్య ఉద్దేశం ఈ బుక్ది ఇంకోటి ఏంటంటే లక్ష్యము వెయ్యేళ్ళ దయ ధర్మయుద్ధము అని రాశారు. మనకి హిస్టరీలో ఏం చెప్పారు? ఒక eight hundred years Mughals, two hundred years Britishers పాలించారు. అంటే థౌజండ్ ఇయర్స్ మనము స్లేవ్స్, బానిసలం అని చెప్పారు. కానీ ఈ పుస్తకం చదివితే మీకు ఏం తెలుస్తుందంటే వెయ్యేళ్ళు వాళ్ళు శాసించారు కానీ పాలన చెయ్యలేదు. అంటే వాళ్ళు యుద్ధాలు చేసి కాంకర్ చేసి ఇండియా మీదకి ఒక వచ్చారు, వాళ్ళే పాలకులు. కానీ ఎక్కడ కూడా వెయ్యేళ్ళు కూడా పోరాటాలు మన వాళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు. వాళ్ళని సునాయాసంగా పరిపాలించనివ్వలేదు. అంటే వాళ్ళు కుర్చీ మీద కూర్చున్నా కానీ పాలించే కెపాసిటీ వాళ్ళకు లేదు. ఎందుకంటే మన వాళ్ళ దమ్ము ధైర్యం అలాంటిది. వాళ్ళ ఆధిపత్యం కానీ వాళ్ళు రూలింగ్ కానీ మన వాళ్ళు ఒప్పుకోలేదు. ఇది మనము అసలుగా చదవాల్సిన చరిత్ర. అంటే మన డిఎన్ఏలో మన బ్లడ్లోనే ఉంది మన స్వతంత్రం కానీ మన హిందూ ధర్మం కానీ. ఎంత కష్టపడితే ఎంత త్యాగాలు చేస్తే మనం దక్కించుకున్నాం. ఇప్పుడు ఇది కొనసాగించి మన పిల్లలకు చెప్పే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇది ఒక భగవద్గీత భగవద్గీతే అని చెప్తున్నాను. అంతే, నీ ధర్మం నువ్వు చేయి. వెయ్యేళ్ళ ధర్మయుద్ధం అంటే అక్కడ స్వాతంత్ర యుద్ధం అని రాయలేదు శాస్త్రి గారు. టైటిలే ధర్మయుద్ధం అంటే ధర్మం కోసము నా దేశము, నా రాజ్యము, నా రాష్ట్రము, నా భవిష్యత్తు, నా పిల్లలు, నా ఇల్లు అన్నీ వీటి కోసము కాపాడి చేసే యుద్ధం కూడా అది ధర్మయుద్ధమే. సో ఇది మనము మామూలుగా ఇంటింటికి వెళ్ళి మన వాలంటీర్లకు చేతికి ఇవ్వట్లేదండి. ఒక చాలా పెద్ద ప్రోగ్రాం చేస్తున్నాను. చాలామంది విఐపీలను పిలిచి, ఈ వెయ్యి మంది ఎవరంటే మామూలుగా ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఏదో వస్తారు చేస్తారు అని కాదండి. ఎవరైతే టూ థౌజండ్ సిక్స్ నుంచి చిలుకూరు బాలాజీతో పోరాటం చేసి ధర్మ సంస్థాపనలో జాయిన్ అయ్యి ఈ జీర్ణ దేవాలయాలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైతే చేసి నాకు ధర్మ సంస్థాపనకు తోడ్పడి ఉన్నారో వాళ్ళందరికీ thanks లాగా ఇస్తున్నాను. అలాంటి వాళ్ళే కాదు, మీరు కూడా కొంతమంది కొత్తగా జాయిన్ అయ్యారు, చాలామంది పేర్లు నాకు తెలీదు. సో మీ అందరూ కూడా ఇది చదివి మనం మళ్ళీ ధర్మ సంస్థాపన అన్ని దేవాలయాల కోసం మనం పోరాడదాము, మన హిందూ జాతి కోసం పోరాడదాము, మన దేశం కోసం పోరాడదాము అని ఎవరికైతే గట్టి సంకల్పం ఉత్సాహం ఉంటుందో ప్లీజ్ కింద లింకులో మీరు గ్రూప్ జాయిన్ కండి. తర్వాత ఇది ఎప్పుడు ఇస్తున్నాము, ఎలా ఇస్తున్నాము, మనం చేయాల్సిన అంశాలన్నీ మీకు ఇట్లనే వీడియోలోనూ లేదా మెసేజ్లో పెడతాను. అందరూ ఈ బుక్ పొందాలి అని, కొనాలి అనట్లేదు. ధర్మ సంస్థాపన జాయిన్ అయిన వాళ్ళకి అందరికీ ఇదొక అర్హతలాగా, ఇదొక గైడెన్స్ లాగా ఇస్తున్నాను. సో అందరూ జాయిన్ కండి. జై శ్రీరామ్.